నమస్తే. అష్టాదశ శక్తిపీఠాల ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. సో ఈ అష్టాదశ శక్తిపీఠాల్లో ఈ పద్దెనిమిది శక్తిపీఠాల గురించి, ఒక్కొక్క శక్తిపీఠం గురించి మనం ఈ రోజు తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు వ్యాసోజ్వల గోపీకృష్ణ శర్మ గారు, వేదవారిధి యాగానుష్ఠాన ధురీధర ధురీన మనతో పాటు ఉన్నారు గోపీకృష్ణ శర్మ గారు. వారి మాటలో ఈ పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాల గురించి గురించి ఒక్కొక్కటి దాని గురించి విశేషత గురించి కూడా తెలుసుకుందాం. నమస్తే, శ్రీమాత్రే నమః.
నమస్తే అమ్మా. శ్రీమాత్రే నమః.
సో ఈ అష్టాదశ శక్తిపీఠాల గురించి మొదటిగా మనం మాట్లాడుకుంటే ప్రతిదీ చాలా పవర్ఫుల్, ప్రతి ఒక్క అష్టాదశ శక్తిపీఠం కూడా. కానీ అష్టాదశ శక్తిపీఠాల గురించి కూడా చాలా విభిన్న రకాలుగా మాట్లాడుతుంటారు. పద్దెనిమిది ఉన్నాయంటారు, యాభై ఒకటి అంటారు, యాభై రెండు అంటారు, నూట ఎనిమిది అంటారు. సో దీని గురించి మొదటిగా వివరించే ముందు ఈ అష్టాదశ శక్తిపీఠాల ఒక స్తోత్రంతో మొదలు పెడదాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అష్టాదశ శక్తిపీఠాలు ఎలా ఉద్భవించాయి, దానికి గల కారణాలు ఏంటివి మొదలుగా తెలుసుకుందాం. దానిలో భాగంగానే అష్టాదశ శక్తిపీఠాలు ఉద్భవానికి కారణం, మన సనాతన ధర్మంలో ఏదైనా ఉద్భవించే ముందు దానికి విశేషమైన కారణం ఒకటి ఉంటుంది. కారణం లేనిది ఏ పని కూడా కాదు. ప్రతి దానికి ఒక కార్యానికి ఒక కారణం ఉంటుంది. ఆ కారణం ఏంటి అనగా ఈ పద్దెనిమిది శక్తిపీఠాలు ఉద్భవం జరిగాయి. ఈ జరగడానికి కారణం మొదలుగా చిన్నగా పురాణం తెలుసుకుందాం, ఎలా ఉద్భవించాయి అని. దానికి మొదలుగా దక్ష ప్రజాపతి అని ఒక పెద్ద ఆయన ఉండేవారు, మహర్షి. ఆయన బ్రహ్మ కుమారుడు. ఆయన ఒక యాగం తలపెట్టాడు. యాగం తలపెట్టి ముల్లోకాల్లో ఉన్నటువంటి దేవదానవ గాంధర్వులందరినీ కూడా ఆహ్వానించాడు. ఆహ్వానించి దానిలో తన కూతురు అల్లుడైన పార్ సతీదేవిని అలానే ఈశ్వరుణ్ణి శివుణ్ణి ఆహ్వానించలేదు. ఎందుకనగా దానికి కూడా ఒక కారణం ఉంది. సతీదేవి అనేది దక్ష ప్రజాపతి యొక్క కూతురు, గారాల పట్టి అంటాం కదా, చాలా ముద్దుల కూతురు, ఆయనకి ఇష్టమైన కూతురు కూడా. ఆ కూతురు ఏం చేస్తుంది, ఈశ్వరుణ్ణి చాలా ఇష్టపడి తండ్రి ఆజ్ఞ లేకుండా తండ్రిని ఒప్పించి ఆ వివాహం జరిపించుకుంటుంది ఈశ్వరునితో.
ఈశ్వరునితో వివాహం జరిగిన పిదప దక్ష ప్రజాపతికి ఎనలేని లెక్క కట్టలేని కోపాన్ని శివుని మీద పెంచుకుంటూ ఉంటూ ఉంటాడు. ఆ రోజు సతీదేవి కూడా తండ్రి యాగం చేస్తున్నాడు, నన్ను పిలువలేదు అనే మాట నువ్వు పెట్టుకోకు, నా తండ్రి యాగం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా మనం ఆ యాగానికి వెళ్ళాలి అని వాదిస్తుందంట. శాస్త్రంలో కూడా ఒక మాట చెప్తారు, అనాహుతోధ్వరం గచ్చేత్ అంటారు. అధ్వరం అనగా యాగము అని. ఒకవేళ ఎవరు పిలవకపోయినా పర్వాలేదు, యాగానికి మాత్రం తప్పకుండా వెళ్ళాలి అని శాస్త్రం చెప్తోంది. ఆ మాటగా ఆమె మనసులో పెట్టుకుందేమో, తండ్రి గారింటికి ఈ యాగానికి వెళ్ళాలని భీష్మించి కూర్చుంటుంది ఆ సతీదేవి. సతీదేవి ఆ సందర్భంలో సరే నేనైతే రాను, నువ్వు వెళ్తే వెళ్ళు అని శివుడు ఆ సతీదేవికి చెప్పడం జరుగుతుంది. చెప్పిన పిదప సతీదేవి యాగానికి విచ్చేసి యాగంలో శివుడికి ప్రధాన పాత్ర లేదని, ఒక స్థానమానాలు ఇవ్వట్లేదని, ఈమెను కూడా పట్టించుకోవట్లేదని, ఎక్కడైనా మనం లోకంలో చూస్తే కూడా తనకేమైనా ఇబ్బంది అయితే ఏ మహిళ కూడా ఇబ్బంది పడదు. తన భర్తకేమైనా ఇబ్బంది అయిందనుకోండి అల్లాడిపోతుంది ప్రతి మహిళ కూడా. ఏమైనా ఇబ్బంది కలిగినా, ఆయనకు అవమానం జరిగినా, అగౌరవపరిచినా అక్కడ ఒక నిమిషం కూడా ఆ స్త్రీ ఉండదు. అలాంటిది సతీదేవి ఎలా ఉంటుంది? ఎంతో ప్రేమగా ఆయన్ని పెళ్లి చేసుకుని ఉన్న సతీదేవి ఇలాంటి సందర్భంలో నేను ఉండకూడదు, ఇక్కడ నా భర్తకి స్థానం లేదు, నా భర్తకి గౌరవం లేదు ఇక్కడ, అలాంటిది నేను ఇక్కడ ఉండకూడదు అని ఆమె యోగాగ్ని ద్వారా ఆ శరీరాన్ని అర్పణం చేసుకుంటుంది. ఆ శరీరం పూర్తిగా కాలుతున్న సందర్భంలో శివుడు ఆ విషయం తెలుసుకొని స్వయంగా అక్కడికి వచ్చేసి ఆ శరీరం కాలుతున్న సందర్భంలో అది చూడలేక ఆ శివుడు ఏం చేస్తాడు, సతీదేవి శరీరాన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని విలయ తాండవం చేస్తూ ఉంటాడు. ఆ విలయ నృత్యం అంటాం, తాండవం అంటాం. విలయ తాండవం చేస్తూ ఉంటే ముల్లోకాలన్నీ కూడా కంపిస్తూ ఉంటాయి. ఈశ్వరుడి తాండవం ఎలా ఉంటుంది అంటే ప్రేమగా చేస్తే ముల్లోకాలు హర్షింపబడతాయి, సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఒకవేళ విలయ తాండవేమో అనుకోండి, ముల్లోకాలు కంపిస్తూ ఉంటాయి. అలాంటి విలయ తాండవం సతీదేవి శరీరాన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని స్వామి చేస్తూ ఉంటాడు. ఆ సందర్భం చూసిన దేవుళ్ళందరూ కూడా, దేవీ దేవతలందరూ కూడా ఆ విష్ణుమూర్తిని ప్రార్థిస్తారు. శివుడి ద్వారా ముల్లోకాలు కంపిస్తున్నాయి కాబట్టి శివుడు లాంటి వాడు విష్ణువుని మనం సంప్రదించాలి.
శ్రీ మహావిష్ణువు.
విష్ణు శ్రీ మహావిష్ణువుని సంప్రదించి ఆయన ద్వారా ఈ విలయ తాండవానికి స్వస్తి పలకాలి అనుకున్నారు. అప్పుడు మహావిష్ణువును ప్రార్థించగా మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి సతీదేవి యొక్క శరీరాన్ని తన సుదర్శన చక్రంతో ఖండింపజేస్తాడు. అవి పద్దెనిమిది ముక్కలయ్యి ఈ భూభాగం పైన ఒక్కొక్క ప్రాంతంలో పడతాయి. ఆ ఒక్కొక్క ప్రాంతంలో పడ్డ పద్దెనిమిది ముక్కలే ఆ శరీర భాగాలే ఈరోజు శక్తిపీఠాలుగా మనం చూస్తూ ఉన్నాం. శక్తిపీఠాలన్నీ కూడా స్వయం అమ్మవారి శరీర భాగాలే.
స్వయంభుగా పూజలు అందుకుంటూ
భారతదేశంలో పక్కన శ్రీలంకలో, అలానే ఇప్పుడు పాకిస్తాన్లో, అఖండ భారతంలో ఉన్నటువంటి ఆ శక్తిపీఠాలన్నీ కూడా ఈరోజు విరాజిల్లుతూ ఉన్నాయి.
పాకిస్తాన్ భూభాగంలో. మొదటిగా మనం శ్రీలంకలో ఉన్నటువంటి శాంకరీదేవి శక్తిపీఠం గురించి, దాని యొక్క ప్రాముఖ్యత, విశిష్టత గురించి తెలుసుకుందాం. గురువుగారు.
లంకాయాం శాంకరీదేవి అని అంటారు. మనం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక స్తోత్రాన్ని విశేషంగా మనం చూస్తూ ఉంటాం. అది ఆదిశంకరాచార్యుల వారు రచించింది.
సరే.
మొదటిగా లంకాయాం శాంకరీదేవి అన్నాం. ఈ శ్రీలంకలో శాంకరీదేవి అమ్మవారు ప్రత్యక్షంగా కొలువు తీరి ఉందంట. అక్కడ మనుషుల లెక్క ప్రకారంగా కూడా ఈ క్షేత్రం శ్రీలంకలో అని ఒక మాట, మన భూమధ్య రేఖకు మధ్య భాగంలో అని ఒక మాట, రెండుగా చెప్తూ ఉన్నారు.
మధ్య
దానిలో ట్రింకోమలి అనే ఒక క్షేత్రంలో ఆ ప్రాంతంలో ఒక కొండపై శిథిలావస్థలో ఉన్న ఆ దేవాలయం ఇప్పటికీ మనం చూస్తూ ఉంటాం. ఆ దేవాలయం శిథిలావస్థ కావడానికి పోర్చుగీసు వాళ్ళు ఏదో యుద్ధంలో భాగంగా ఆ దేవాలయం అంతా కూడా శిథిలం అయిపోయింది అని అంటాం. దానిలో ఇప్పుడు మనం చూసేది ఒక స్తంభ రూపంలో మాత్రమే అమ్మవారిని చూస్తూ ఉంటాం.
స్తంభ రూపంలో ఉంటారు.
లంకలో శాంకరీదేవి ఉండడం, ఆ శాంకరీదేవిని ఒక స్తంభ రూపంలో మనం పూజిస్తూ ఉండడం, స్తంభం రూపంలో మాత్రమే అక్కడ కొలువు తీరి ఉంది. మిగతా ప్రాంతమంతా కూడా యుద్ధ భాగంలో అది అక్కడ శిథిలావస్థకి వెళ్ళడం, అక్కడ స్తంభ రూపంలో ఉన్నటువంటి శాంకరీదేవి అమ్మవారిని ఇప్పటికీ కూడా ఎంతో మంది చేత పూజాది కార్యక్రమాలు అందుకుంటూ అమ్మవారు సాన్నిధ్యాన్ని పొందింది అంటాం. ప్రతి మనిషికి కూడా భావన ప్రధానం అంటాం. యద్భావనం తద్భవతి అని కూడా అంటూ ఉంటాం.
తత్ప
అంటే మనకి అక్కడ శాంకరీదేవి ఉంది అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఏదో యుద్ధంలో భాగంగా అక్కడ శిథిలావస్థమైంది దేవాలయం అని చూస్తూ ఉన్నాం. అక్కడ మనం ఇప్పుడు ఒక స్తంభ రూపంలో ఉన్నటువంటి ఆ అమ్మవారిని ఆరాధిస్తూ ఉన్నాం. మన భావన్నే అక్కడ అమ్మవారిగా కూర్చుంది. ఆ అమ్మవారిని స్తంభ రూపంలోనే ఈ రోజుకి మనం ఆరాధిస్తూ ఉన్నాం శాంకరీ దేవిగా. ఎక్కడైతే అమ్మవారి క్షేత్రాలు ఉన్నాయో ప్రతి అష్టాదశ శక్తి పీఠాల్లో కూడా అక్కడ శివుడి సాన్నిధ్యం ఉంటుంది. అమ్మ ఎక్కడ ఉంటుందో అక్కడ అయ్య ఉంటాడు, అయ్యవారు తప్పకుండా ఉంటాడు.
అయ్యవారు గారు
అలాంటి తప్పకుండా సాన్నిధ్యాన్ని అమ్మవారి దగ్గరే అయ్యవారు ఎప్పుడూ కూడా ఉంటూ ఉంటాడు.
ఏదో ఒక రూపంలో ఆయన కూడా పూజలు అందుకుంటూ ఉంటాడు, అంశ కనిపిస్తూ ఉంటాడు.
ఏదో ఒక రూపంలో ఈశ్వరుడి యొక్క అవతారంగా, ఈశ్వరుడి యొక్క అంశగా అక్కడ మనం కనిపిస్తూ ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అమ్మను అనుసరించే అయ్య ఉంటాడు. శివ శక్త్యాయుక్తో భవతి అంటాడు. శివుడికి ఎప్పుడు శక్తి వస్తుంది అంటే శక్తి పక్కన ఉన్నప్పుడు మాత్రమే శివుడికి శక్తి వస్తుందంట.
శక్తి.
ఆ శక్తి స్వరూపిణి అయినటువంటి అష్టాదశ శక్తి పీఠాల్లో ఎక్కడైతే అమ్మ ఉందో అక్కడ ప్రతి చోట కూడా అయ్యవారు ఉన్నారు. దానికి ప్రత్యక్షమైన నిదర్శనమే మనం చెప్పుకున్న మాటలు.
నమస్తే, అష్టాదశ శక్తిపీఠాల ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. సో ఈ అష్టాదశ శక్తిపీఠాల్లో ఈ పద్దెనిమిది శక్తిపీఠాల గురించి ఒక్కొక్క శక్తిపీఠం గురించి మనం ఈ రోజు తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు వ్యాసోజ్వల గోపీకృష్ణ శర్మ గారు, వేదవారిధి యాగానుష్ఠాన ధురీధర ధురీన మనతో పాటు ఉన్నారు గోపీకృష్ణ శర్మ గారు. వారి మాటల్లో ఈ పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాల గురించి గురించి ఒక్కొక్కటి దాని గురించి విశేషత గురించి కూడా తెలుసుకుందాం. నమస్తే, శ్రీమాత్రే నమః.
నమస్తే అమ్మా. శ్రీమాత్రే నమః.
రెండోది చూద్దాం. రెండో శక్తిపీఠం కాంచీపురంలో వెలిసినటువంటి అమ్మవారు, దాని గురించి, ఆ శక్తిపీఠం గురించి.
మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు కూడా శంకరాచార్యుల వారు ఈ భూభాగం అంతా కూడా నాలుగు సార్లు ప్రదక్షిణం చేసి ఒక్కొక్క ప్రాంతంలో ఏ ఏ ప్రాంతంలో అయితే ఆ దేవతా సాన్నిధ్యాన్ని విశేషంగా చేయడానికి పూజాది కార్యక్రమాలు, శ్రీచక్ర యంత్రాలు ఇత్యాదిలన్నీ కూడా అక్కడ ప్రతిష్ఠ చేసి అక్కడ శక్తి, అమ్మవారి శక్తిని పెంచారు. ఎందుకు అనగా మంత్రాధీనంతు దైవతం అంటాం. ఎక్కడ చూసినా మనం ఏ ఈరోజు తిరుమలలో చూసినా, వారాణసిలో చూసినా, ఇంకొక చోట చూసినా, ఎక్కడ చూసినా విశేషమైన పూజాధికాలు జరుగుతూ ఉంటాయి. ఎక్కడైతే పూజాధికాలు విశేషంగా జరుగుతాయో అక్కడ దేవుడి యొక్క సాన్నిధ్యం చాలా చాలా మహిమాన్వితంగా ఉంటుంది. మన పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, అయినా మనం తిరుమల వెళ్తాం, దర్శనం చేసుకొని వస్తాం. ఎందుకు అంటే ఆ తిరుమలలో స్వామి సాన్నిధ్యం విశేషంగా ఉంటుంది. అక్కడ జరిగే ఆమో ఆగమోక్త పూజలైనా, వేద పారాయణాదులైనా ఇత్యాదుల ద్వారా అక్కడ శక్తి పెరుగుతూ ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది అది పెరిగి భక్తులు ఏ కోరిక కోరుకున్నా ఆ భగవంతుడు తీరుస్తూ వస్తూ ఉంటాడు. అట్లా శంకరాచార్యుల వారు కూడా ఈ భూభాగం అంతా కూడా నాలుగు సార్లు ప్రదక్షిణ చేసి ఏ ఏ ప్రాంతాల్లో శక్తిపీఠాలు ఉన్నాయో, ఏ ఏ ప్రాంతాల్లో విశేషమైన దేవతా ఆరాధన కలుగుతుందో ఆ ప్రాంతంలో ఇంకా శక్తి నింపడానికి పూజాది కార్యక్రమాలు చేసి శ్రీచక్ర యంత్రాన్ని అక్కడ ప్రతిష్ఠ చేసి అక్కడ ఏవైతే పూజాధికాలు చేయాలో అవన్నీ ఆచరించి అమ్మలో శక్తి నింపి అమ్మ ద్వారా లోకాన్ని సంరక్షింపజేశారు స్వామి.
శక్తి యంత్రాన్ని పెట్టారు అని ఒక నానుడి యంత్రాన్ని పెట్టారు.
దానిలో భాగంగానే రెండవ శక్తిపీఠమైనటువంటి కామాక్షి అమ్మవారు.
కామాక్షి అమ్మవారు.
ఈరోజు మనం కంచిలో చూస్తే కామాక్షి అమ్మవారు స్వయంగా మనం వెళ్ళి చూస్తే మనమే అక్కడ ఉన్నామా అనిపిస్తుంది. అంటే అమ్మను చూస్తే మనసుకు ఒక ఆహ్లాదం కలుగుతుంది. అమ్మ అక్కడ ప్రత్యక్షంగా ఉండి ఆ శ్రీయంత్ర ప్రభావము, అమ్మకు జరిగేటువంటి పూజాధికాల ప్రభావం ద్వారా అమ్మ సాన్నిధ్యం అక్కడ వెలుగుతూ ఉంటుంది. కామాక్షి దేవి అమ్మవారు అక్కడ విశేషంగా ఉంటూ వస్తూ ఉంటుంది. అమ్మవారు ఇక్కడ ఎలా ఉంటుంది అంటే కామాక్షిగా కొలువై పాశాంకుశములు, చెరుకుగడ, భుజంపై చిలకతో పద్మాసన స్థితిలో అమ్మవారు కొలువు తీరుతూ ఉంటుంది. ఈ అమ్మవారి నాలుగు చేతుల్లో నాలుగు ఆయుధాలు అనగా కామాక్షిదేవి పాశ అంకుశములు, చెరుకుగడ, భుజముపై చిలుక ఇవన్నీ కూడా ధరించి అమ్మవారు భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంటుంది.
ఇప్పుడు నెక్స్ట్ మనం మూడో శక్తిపీఠం గురించి మాట్లాడుకుందాం. శృంఖల శక్తిపీఠం, దాని గురించి విశిష్టత గురించి.
ఈ మూడవ శక్తిపీఠంగా శృంఖలాదేవి అమ్మవారిని మనం చూస్తున్నాం. అమ్మవారి ఉదర భాగం పడిన చోట ఈ మా శృంఖలాదేవి అంటాం. గుజరాత్లో ఉందని కొందరు, కోల్కతా దగ్గరలో ఉందని కొందరు ఈ మాటలు అంటూ ఉంటాం. గుజరాత్లోని రాజ్కోట్కు సమీపాన సురేంద్రనగర్లో కొలువైన చోటిల్లా మాతను అక్కడ శృంఖలాదేవిగా వర్ణిస్తూ ఉంటారు. ఆ అమ్మవారిని ఇంకొక రూపంలో చూసినట్టయితే పశ్చిమ బెంగాల్లో పాండువ అనే అసలైన శక్తి క్షేత్రం అని ఎక్కువ శాతం మంది విశ్వసిస్తూ ఉంటారు కూడా. పాండవ గ్రామంలో ఒకప్పుడు శృంఖలాదేవి ఆలయం ఉన్నదని చెప్పే ప్రదేశంలో ప్రస్తుతం అది వేరే విధంగా ఒక మసీదు రూపంలో అక్కడ మనం చూస్తూ ఉన్నాం. పూర్వ శాస్త్రవేత్తలు ఈ ప్రామ ప్రాంగణంలో సామాన్యులకు ప్రవేశం నిషిద్ధంగా చేశారు. అందుకనే ఇప్పుడు గుజరాత్లో ఉన్న రాజ్కోటకు సమీపంలో ఉన్న ఆలయాన్ని శృంఖలాదేవిగా మనం ఈరోజు ఆరాధిస్తూ ఉన్నాం. అక్కడ ఉదర భాగం, అమ్మవారి ఉదర భాగం అక్కడ పడి అక్కడ శృంఖలాదేవిగా అమ్మవారిని అభివర్ణిస్తూ పూజాధికాలు చేస్తూ అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నాం.
రైట్, ఇంకా తదుపరిగా వచ్చేటటువంటి శక్తిపీఠం చాముండేశ్వరి. ఇది మైసూర్లో అయితే ఉంది చాముండేశ్వరి శక్తిపీఠం. దాని గురించి తెలుసుకుందాం గురుగారు. ఇక్కడ తదుపరిది చాముండేశ్వరి అమ్మవారు. దీన్ని కూడా నువ్వు రకరకాల రూప అంటే స్వర్ణ స్వర్ణయుతంగా కూడా నువ్వు చెప్తూ ఉంటారు చాముండేశ్వరి.
స్వర్ణయం పూజిస్తుంది. అవును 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 చాముండేశ్వరి కథ ఉంది.
సో అది కథ కూడా ఉన్నట్టుంది కదా చాముండేశ్వరికి.
అంటే చాముండేశ్వరి అమ్మవారు అక్కడ నిలిచి ఉంటుంది. చాముండేశ్వరి అమ్మవారి ఎందుకు అక్కడ వచ్చింది అనే ఒక కథ కూడా ఉంది. చండముండులని ఆ మహిషాసుర మర్దున్ని కూడా హతమార్చిన తర్వాత చాముండా రూపంలో అక్కడ అమ్మవారు ఉంటుంది అని. అమ్మవారు అక్కడ చాముండా రూపంలో ఉండి భక్తులందరినీ కూడా కర్ణాటక, ఈరోజు కర్ణాటక రాష్ట్రంలో మైసూరు నగరంలో అమ్మవారు అక్కడ మహిషాసురుణ్ణి సంహరించడానికి అక్కడ అమ్మ ఉద్భవించింది అని కూడా ఒక కథ వింటూ ఉంటాం కూడా. అక్కడ మనం విశేషంగా స్వర్ణ విగ్రహ రూపంలో అమ్మవారిని వే స్వర్ణముఖిగా అమ్మవారు దర్శనం ఇస్తూ ఉంటారు.
స్వర్ణముఖిగా దర్శనం ఇస్తూ ఉంటారు అంటారు.
అమ్మ వేరే రూపంలో చూ వేరే ప్రాంతంలో చూసినట్టయితే అమ్మవారు పంచలోహాలతో లేకపోతే రాతి విగ్రహంలో అమ్మవారిని ఒక్కొక్క రూపంలో చూస్తూ ఉంటాం. కానీ అక్కడ స్వర్ణముఖిగా బంగారు ముఖంతో కూడుకున్న అమ్మవారిలాగా అక్కడ అమ్మవారిని మనం చూస్తూ ఉంటాం చాముండీ దేవిగా. ఆ అమ్మవారిని విశేషంగా కర్ణాటకలో శృంగేరి క్షేత్రంలో ఉన్నటువంటి పీఠాధిపతులు చాలా చాలా సందర్భాల్లో అమ్మవారిని దర్శించి అమ్మవారికి విశేషమైన పూజాధికాలు శంకరాచార్యుల వారు ఏదైతే ప్రతిపాదించారో దాని ప్రకారంగానే ఇప్పుడున్న పీఠాధిపతులు భారతీ తీర్థ మహాస్వామి వారు కూడా అక్కడికి చాలా సందర్భాల్లో ఆ చాముండా అమ్మవారి దగ్గరికి వెళ్ళి చాముండి దగ్గరికి ఎన్నో పూజాధికాలు చేసి ఇంకా ఇంకా శక్తిని అమ్మలో నింపారు. మైసూరు క్షేత్రంలో ఉన్నటువంటి చాముండి అమ్మవారు ఎలా వెలిసింది అంటే సతీదేవి యొక్క శరీర భాగం నుంచి తల వెంట్రుకలు ఆ ప్రాంతంలో పడి ఆ ప్రాంతంలో చాముండీ దేవిగా ప్రసిద్ధి చెందింది.